ॐ श्री दुर्गायै नमः।
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఫ్రెండ్స్, మీ రాశి చక్ర ప్రకారం మీరు కాని కారు కాని కొంటూ ఉంటే ఏ రంగు కారు ఎంపిక చేసుకుంటే అదృష్టం కలిసి వస్తుంది, మరి మీకు మేలు కలుగుతుంది అనేది వీడియోలో తెలుసుకుందాం. జ్యోతిష శాస్త్రం ప్రకారం ఒకరి జాతకం, రాశి చక్రం, పుట్టిన సమయం మరియు గ్రహాల స్థితిని చూడటం ద్వారా ఒకరి భవిష్యత్తు మరియు జీవిత సంఘటనలు అంచనా వేయవచ్చు. ప్రతి రాశి చక్రం కింద జన్మించిన వ్యక్తులు వారి సొంత లక్షణాలను మరియు జీవితంలో అదృష్టాన్ని కలిగి ఉంటారు. మీ జాతకం ఆధారంగా మీరు మీ అదృష్టాన్ని లెక్కించుకోవచ్చు. వాహనం కొనడానికి సమయం ఎప్పుడు అనుకూలంగా ఉంటుందనేది కూడా మీరు ఊహించుకోవచ్చు. సాధారణంగా ఇది గ్రహాలు, శని మరియు శుక్రులపై ఆధారపడి ఉంటుంది. ఇల్లు ఎలా అయితే ఉంటుందో కారు జీవితంలో విజయానికి సంకేతం. వాహనాన్ని సొంతం చేసుకోవడంలో ఒకరి జాతకంలో ముఖ్యమైన పాత్ర పోషిస్తున్న గ్రహం శుక్రుడు. ఎందుకంటే ఇది సంపద, భౌతిక సుఖాలు మరియు విలాసాలకు చిహ్నం. వాహనం కొనడానికి శని కూడా జాతకంలో మంచి స్థితిలో ఉండాలి. మార్సు మరియు రాహు పరిగణించవలసిన ఇతర గ్రహాలు. జాతకంలో ఇళ్లలో వాహనాలు కొనడంలో నాలుగో ఇల్లు చాలా ముఖ్యమైనది. చాలామంది ప్రజలు వాహనం కొనడానికి సరైన సమయం, వాహనం సంఖ్య మరియు వాహనం రంగు కోసం జ్యోతిష్యుడి సహాయం కూడా తీసుకుంటూ ఉంటారు. జాతకాన్ని తనిఖీ చేయడం ద్వారా మరియు వ్యక్తి పుట్టినప్పుడు చంద్రుని స్థానాన్ని గుర్తించడం ద్వారా వాహనానికి తగిన రంగును గుర్తించడం కూడా సాధ్యమవుతుంది. రాశి చక్రాన్ని శాసించే గ్రహం రంగును ఎన్నుకునేటప్పుడు కూడా దాన్ని పరిగణనలోకి తీసుకుంటుంది. వాహనాన్ని కొనుగోలు చేసేటప్పుడు ప్రతి రాశి చక్రానికి ఏ రంగు అత్యంత అనుకూలంగా ఉంటుంది అనేది కూడా తెలుసుకోవచ్చు. మరి ముందుగా మేషరాశి. మేషం మేధీయులను పాలించే గ్రహంగా ఉంది. మీ వాహనానికి నీలం చాలా సరైన రంగు. నలుపును కొనకపోవడం మంచిది. వాహనంలో హనుమంతుడి విగ్రహాన్ని ఉంచడం కూడా మీకు ప్రయోజనం కలుగుతుంది. వృషభ రాశి. శుక్రుడు నక్షత్ర రాశుల పాలకుడు. మీ వాహనానికి తెలుపు రంగు ఉత్తమమైనది. నలుపును కొనకపోవడం మంచిది. నలుపును కొనకపోవడం మంచిది. శివుని బొమ్మను వాహనంలో ఉంచడం ప్రయోజనకరం. ఇక మిథున రాశి. మెర్క్యూరీ మిథున రాశి పాలక గ్రహం. మీ వాహనానికి క్రీము మరియు ఆకుపచ్చ రంగులు చాలా బాగుంటాయి. గణేశుడి చిత్రాన్ని వాహనంలో ఉంచడం మిథునానికి మేలు చేస్తుంది. కర్కాటక రాశి. నక్షత్ర రాశులకు చంద్రుడు పాలకుడు. కర్కాటకం రాశి చక్ర గుర్తులు ప్రమాదాలకు ఎక్కువ అవకాశం ఉందని గమనించుకోవాలి. మీరు మీ వాహనం కోసం తెలుపు మరియు ఎరుపు రంగులు ఎంచుకోవాలి. వాహనంలో హనుమంతుడు ఉంచడం వల్ల మీకు ప్రయోజనం ఉంటుంది. సింహరాశి. సూర్యుడు సింహరాశి పాలకుడు. సింహరాశి వారు వాహనం కోసం బూడిద మరియు తెలుపు లేత రంగులను ఎన్నుకోవాలి. గాయత్రి మంత్రాన్ని రాసుకొని వాహనాలు ఉంచుకోవడం వల్ల మీకు ప్రయోజనం ఉంటుంది. కన్యరాశి. కన్యరాశి వారి కోసం తెలుపు మరియు నీలం వారి వాహనానికి మంచి రంగులు. ఎరుపు రంగునైతే కొనకపోవడం మంచిది. శ్రీకృష్ణుడి బొమ్మను వాహనంలో ఉంచడం వల్ల మీకు ప్రయోజనం ఉంటుంది. తులారాశి. తులా వాహన సమావేశం పొందడానికి కొంత సమయం పడుతుంది. శుక్రుడు మీ పాలక గ్రహం. నలుపు మరియు నీలం రంగులు మీ వాహనానికి సరైనవి. వాహనంలో స్వస్తిక చిహ్నాన్ని ఉంచడం వల్ల మీకు ప్రయోజనం ఉంటుంది. వృశ్చిక రాశి.
Mars మరియు ప్లూటో వృశ్చిక రాశి యొక్క పాలక గ్రహాలు. మీ వాహనానికి తెలుపు రంగు ఉత్తమమైనది. ఆకుపచ్చ మరియు నలుపు రంగులకు దూరంగా ఉండడం మంచిది. శివుని ప్రతిమను వాహనంలో ఉంచడం వల్ల వృశ్చిక రాశి వారికి ప్రయోజనం ఉంటుంది. ధనుసు రాశి. బృహస్పతి ధనుసును నియమిస్తాడు. మీ వాహనానికి ఎరుపు మరియు వెండి రంగులు చాలా బాగుంటాయి. నలుపు మరియు నీలం రంగులకు దూరంగా ఉండాలి. హనుమాన్ చాలీసాను వాహనంలో ఉంచడం వల్ల మీకు ప్రయోజనం ఉంటుంది. మకర రాశి. మకరం శని చేత పాలించబడుతుంది. తెలుపు, బూడిద మరియు లేత రంగులు మీ వాహనానికి మంచివి. ఎరుపు మరియు నీలం రంగులకు దూరంగా ఉండాలి. శ్రీకృష్ణుడి బొమ్మను వాహనంలో ఉంచడం వల్ల ప్రయోజనం ఉంటుంది. ఇక కుంభరాశి. కుంభరాశి వారి శని మరియు యురేనస్ గ్రహాలచే పరిపాలించబడతారు. నీలం, తెలుపు మరియు బూడిద రంగులు మీ వాహనాలకు మంచివి. దేవుని బొమ్మను వాహనాల్లో ఉంచడం వల్ల మీకు ప్రయోజనం ఉంటుంది. మీనరాశి. మీనరాశి వారు బృహస్పతి మరియు నెప్ట్యూన్ చేత పరిపాలించబడుతుంది. మీ వాహనాలకు గోల్డెన్, పసుపు లేదా తెలుపు రంగులు అనువైనవిగా ఉంటాయి. వాహనంలో హనుమంతుడి ఇమేజ్ ఉంచడం వల్ల మీకు ప్రయోజనం ఉంటుంది. సో ఫ్రెండ్స్, మరి మీ రాశి చక్ర గుర్తును బట్టి మీరు ఏ రంగు కారు కొనుక్కుంటే ప్రయోజనం ఉంటుంది, అదృష్టం ఉంటుందని తెలుసుకున్నారు. సో ఫ్రెండ్స్, ఇది నమ్మాలా లేదా అనేది మీ మీద ఉంటుంది. సరే, నమ్మిన వారు అయితే ప్రయత్నించండి, తప్పకుండా మంచి ఫలితాలు పొందుతారు. సో ఫ్రెండ్స్, ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్నారు బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you, thank you for watching friends.